Hare Krishna, అందరికీ నమస్కారం. Welcome to my channel My Divine Space. నవరాత్రులలో మొదటి రోజు పూజ నిర్వహించుకోవాల్సిన తేదీ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈ రోజునే అమ్మవారి పీఠం, అఖండ దీపం, కలసం పెట్టుకొని పూజను ప్రారంభించుకోవాలి. ఈరోజు విజయవాడలో అమ్మవారిని శ్రీ బాలాత్రిపుర సుందరీదేవి అవతారంలో పూజిస్తారు. ఈరోజు పూజకు శుభ సమయంలో ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు, తిరిగి తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుండి పది గంటల ముప్పై నిమిషం లోపు. ఈ సమయంలోనే కలశ స్థాపన, అఖండ దీపం పెట్టుకొని నవరాత్రి మొదటి రోజు పూజను నిర్వహించుకోవాలి. సాయంత్రం పూజా సమయాలు నాలుగు గంటల పదహారు నిమిషాల నుండి ఆరు గంటల నలభై నిమిషాల లోపు పూజను పూర్తి చేసుకోవాలి. మొదటి రోజు అమ్మవారికి బెల్లం పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఈరోజు గులాబీ రంగు చీరను అమ్మవారి అమ్మవారికి సమర్పించాలి. ఈరోజు అమ్మవారిని తుమ్మి పువ్వులు, మందారాలతో అర్చించాలి. ఈరోజు పఠించాల్సిన మంత్రాలు బాలా త్రిపుర సుందరీదేవి అష్టోత్తరం, లలితాదేవి అష్టోత్తరం. ఈ అష్టోత్తరాలన్నీ కుంకుమతో చేయాలి. అలాగే లలిత సహస్రనామ పారాయణాలు చేసేవారు కూడా ఈ రోజు నుంచే మొదలు పెట్టుకోవాలి. పూజ అనంతరం అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. అలాగే ముత్తైదువులకు పండు, తాంబూలం, బ్లౌజ్ పీస్, గాజులు సమర్పించాలి. ఈరోజు అమ్మవారిని ఈ అవతారంలో పూజించడం వల్ల సంతాన భాగ్యం లభిస్తుంది, విజయం లభిస్తుంది. అలాగే దసరా నవరాత్రులు పది రోజులు ఎలా జరుపుకోవాలో నేను ఆల్రెడీ వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేశాను. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.